ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. పంచలింగాల గ్రామ ప్రజలకు ఉదయకాలములో యేసుక్రీస్తును గురించిన సత్యమైన కొన్ని మాటలు. ఆ సత్యమైన మాటలు కొన్ని ఏమనగా, మనము ఈ భూమి మీద పుడుతున్నాము, పెరుగుతున్నాము, మరలా ఈ భూమి విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాము. అదే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, మరణము చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళము వశము కాకుండా తప్పించగలవాడెవడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మేము పంచుతున్న ఈ పత్రికల్లో కూడా ఏదో వెండి బంగారాలు మేడ మిద్దెలు దొరుకుతాయని పంచడం లేదు, కానీ మనిషికి అనేది మరణం ఉందని, ఆ మరణము అందరికీ తెలుసు. మరి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన వాడు మరలా తిరిగి రావడం లేదు. కారణం, భోజనం చేస్తూ చనిపోయేవారు ఉన్నారు, ప్రసంగాలు చెప్తూ చనిపోయేవారు ఉన్నారు. మరి మొన్ననే ఇప్పుడు మాట్లాడాడు, ఎంబడే చనిపోయాడండి, ఆ హార్ట్ అటాక్ వచ్చేసింది, చనిపోయాడని చాలా మంది మనం వాపోతుంటాం. కానీ పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది 139వ కీర్తన భాగంలో మరి దావీదు మహారాజు ఇలా సెలవిస్తూ, నా అంతరింద్రియములు కలుగజేసిన వాడవు నీవే, నన్ను తల్లి గర్భంలో నిర్మించిన వాడవు నీవే, నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయమును వణుకును పుట్టుచున్నవి, నాకు కలిగిన ఎముకలన్నీ నా తల్లి గర్భంలో నీవే నిర్మించితివి అని సెలవిస్తుంది దేవుని వాక్యం. చూడండి, 9 నెలలు మరి ఉమ్ము నీటిలో మరి బిడ్డను దేవుడు ప్రణాళిక ఎంత గొప్పగా చేశాడో ఆ నిర్మాణం గురించి ఎవరూ తెలుసుకోలేకపోతున్నాం. ఆ 9 నెలల తర్వాత బయటకు వచ్చిన తర్వాత కుమారుడు కొద్దిగా ఆయాసమో కొద్దిగా ఊపిరి తిప్పుకోలేకపోతే, అయ్యో నా బిడ్డకు ఏమో అయింది, నెమ్మైందని ఎంబడి హాస్పిటల్కు వెళ్ళిపోతుంది. కానీ 9 నెలలు ఆ ఉమ్ము నీటిలో తల్లి గర్భంలో ఉన్న బిడ్డను కాపాడిన వాడు ఎవడు? చంటి పిల్లను ఒకవేళ తల్లి మర్చినా మరవచ్చును, కానీ నేను నిన్ను మరువను, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాంటి దేవుడు ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అంటున్నాడు. సోదరి సోదరులారా, అటువంటి దేవుడు కంటికి కానొస్తాడయ్యా అంటే కంటికి కానరాడండి. నీలో ఉన్న ఆత్మ నీకు ఎలా కానరాకపోతుందో, మరి అలాగే దేవుడు అదృశ్యుడు, అనంతుడు, విశ్వమంతా ఆయన నిండి ఉన్న దేవుడు ఆయన. అటువంటి దేవుడు నిన్ను ప్రేమించాడు. ఈ మానవ లోకంలో నీవు వచ్చి 33.5 ఈ భూమి మీద వచ్చి నీవు మానవ లోకంలో వచ్చి 60-70 సంవత్సరాలు జీవించిన తర్వాత నీకు ఒక మరణం ఉంది. ఆ మరణం తర్వాత ఏంటి అని గమనించాడు దేవుడు. మానవుడు ఈ స్వల్పమైన దేహము కోసము ఎన్నో పాపాలు చేశాడు. పాపాలకు నిలయమైన ఈ శరీరము ఒకరోజు వదిలిపెట్టి వెళ్ళిపోతుంది ఆత్మకు.
ఆత్మ వెళ్ళిపోతుంది, శరీరము ఇక్కడనే ఉంటుందా అంటే ఉండిపోదు. అది కుళ్ళిపోతుంది, వాసన పడుతుంది. దానికి 30 సంవత్సరాలు పెట్టుకోరు, 10 సంవత్సరాలు పెట్టుకోరు, 10 రోజులు పెట్టుకోరు, 10 గంటలు కూడా పెట్టుకునే కూడా బరువేండి. ఎందుకంటే అది నిలబడదు. అది ఆత్మ ఉన్నంత వరకే నీకు నడిపిస్తుంది, నీకు అన్ని పనులు చేపిస్తుంది, అనేకమైన మరి సుందరంగా నీ శరీరానికి ఆనందంగా నడిపిస్తుంది. ఓ సోదరి సోదరులారా, ఇది జీవిత సత్యం యేసు ప్రభు బయలుపరిచాడు. 2023 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి వచ్చి ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనమన్నాడు. నిష్ప్రయోజనమైన శరీరము కోసము కుళ్ళు, కపటము, కొట్లాటలు, పగలు, మరి మానవుడు ద్వేషించుకుంటూ మరి రోధించుకుంటూ మరి ఎన్నో పాపాలు చేస్తున్నాడండి. ఆ పాపాలు ఏమనగా వ్యభిచారము కావచ్చు, దొంగతనము కావచ్చు, మోసము కావచ్చు, అబద్ధాలు కావచ్చు. ఇలాగా మానవుడు పుట్టిన నాటి నుండి గిట్టే వరకు ఇలాగ పాపము చేసుకుంటూ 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 వెళ్ళిపోయి ఆ మానవుడు ఎక్కడ వెళ్ళిపోతున్నాడు? ఏ రూపంలో వెళ్ళిపోతున్నాడు? మానవ రూపం చేత వెళ్ళిపోతున్నాడా? కాదండి, ఆత్మరూపం చేత వెళ్ళిపోతున్నాడు. ఆత్మయే జీవింపజేస్తున్నది. ఆత్మయే జీవింపజేస్తున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. నిష్ప్రయోజనమైన శరీరము కొరకు నీవు జీవిస్తున్నావు. అందుకే యేసుక్రీస్తు ప్రభువు వారు వచ్చి ఆత్మలను రక్షించడానికి వచ్చాడు. నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి మానవ కోటిని రక్షించాడు. ఆయనకు అందుకే రక్షకుడు అని పేరండి. ఎవరండి? రక్షకుడు. రక్షకుడు నేను ఈ భూమి మీద ఉదయించాడు. 33.5 సంవత్సరాలు జీవించాడు. 3.5 సంవత్సరాలు పరిచర్య చేశాడు. నేనే మార్గమన్నాడు, నేనే సత్యమన్నాడు, నేనే నిత్య జీవం నీకు ఇచ్చేవాడును అన్నాడు. ఆ యేసుక్రీస్తు ప్రభు ఎంత గొప్ప దేవుడండి. మన పాపముల నిమిత్తం శిలువ మ్రాను మోశాడు. మన పాపముల నిమిత్తము కల్వరి శిలువలో రక్తము కార్చాడు. మన కాళ్ళు చేతులు చేసిన పాపం వల్ల ఆయన కాళ్ళు చేతుల్లో మేకులు దిగబడ్డాయి. మన తలంపులు చేసిన పాపం వల్ల ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడి ఉంది. మన దేహమంతా చేసిన పాపం వల్ల ఆయన దేహమంతా ముళ్ళ కొన చేత చీల్చబడింది. ఎందుకు చీల్చబడింది? అది నీ నా పాపముల కొరకే. నీవు నేను మరణిస్తే పాతాళానికి అగ్నిగుండానికి వెళ్ళిపోతామన్న జీవిత సత్యాన్ని యేసుక్రీస్తు ప్రభు మరి తెలుసుకొని ఈ భూమి మీద ఆయన మానవుడుగా, సశరీరుడుగా, దేవుడుగా వచ్చి మానవులందరి కొరకు ప్రాణం పెట్టి మరణించి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఏ జాతి వాడైనా, ఏ కులము వాడవైనా, ఏ మతము వాడవైనా సరే, నీవు మానవులంతా ఒక్కటే దేవుడు గ్రహించిన దేవుడు మానవులందరి కొరకు తన ప్రాణాన్ని బలిగా ఇచ్చాడండి.
ఆయన నిన్ను పరలోక రాజ్యం చేర్చడానికే తన యవ్వన రక్తాన్ని, తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి ఆ పరమ తండ్రి అయిన దేవాది దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఎక్కడ ఉన్నా సరే, బైక్ మీద పోతూ ఉన్నా సరే, నువ్వు అంగట్లో ఉన్నా సరే, నువ్వు ఏ రూపంతో వెళ్ళినా సరే, నీ హృదయమందు యేసుక్రీస్తు ప్రభుని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు. పాపినైన నన్ను క్షమించు ప్రభువా అని ఒక్కసారి నీ హృదయమందు విశ్వసిస్తే ఆ ప్రభువు నిన్ను పరలోక రాజ్యం చేరుస్తాడు. ఓ ప్రియ నా సోదరి సోదరుడా, నిర్లక్ష్యం చేయకుము. నేడే రక్షణ సమయము. ఆలోచించిన నరకము, అగ్నిగుండము, మరణము తర్వాత యుగ యుగాలు కాలే అగ్నిగుండముందండి. ఆ అగ్నిగుండం తప్పించడానికే అనుకూలమైన సమయం ఇది. రక్షణ సమయం ఇది, రక్షకుడు ఏర్పరిచిన సమయం. రక్షకుడు అనగా యేసుక్రీస్తు ప్రభు కొందరికి దేవుడు కాదు, కానీ అందరికీ దేవుడని వ్రాయబడింది. ఆ అందరికీ దేవుడైన యేసుక్రీస్తును నీవు నిద్రలో ఉన్న, మేలులో ఉన్న నీ హృదయం విశ్వసించి, ప్రభు పాపినైన నన్ను క్షమించమంటే నీ పాపాలు క్షమించబడి నీవు పరలోక రాజ్యం చేరుకుంటావని చెప్తూ, ఈ ఉదయకాలము ఈ విన్న ప్రతి మాట నీ హృదయమందు విశ్వసించి యేసుక్రీస్తు ప్రభుని రక్షకుడని నీ నోటితో ఒప్పుకొని నీవు మారు మనసు పాప క్షమాపణ కలిగి ఉంటే నిత్య జీవానికి వెళ్ళిపోతావు. ఇది అనుకూలమైన సమయం. నిర్ణయం నీదే, నిర్ణయించుకో మిత్రమా. నీ కొరకు ప్రార్థన చేస్తాం.